మళ్ళ ఆడళ్ళకు పైసలు వేస్తాడు అవి లేవు ఆ మళ్ళా భూములు లేనోళ్లకు జాగ చూపిస్తాడు అది లేదు మరి ఎట్లా బారు పన్నెండు వేలు ఇస్తాను వాళ్ళకి ఇంకా వరకు వచ్చిన రాలేదో ఆ తెలియదు

మంచిగా లేదు మల్ల మాకు కేసీఆర్ ఏ రావాలి మాకు కేసీఆర్ ఏ మంచిగా చేస్తుండు అంతే మాకు బైపాస్ చేసిండు మేము పని బైపాస్ ఇడ్సి పెట్టి బైపాస్ కు పని లేకుండా చేసిండు కెసిఆర్ ఉండక బైపాస్ కు పని మంచి ఉంది ఇప్పుడు బైపాస్ పని లేదు ఏది లేదు మేము ఇక కూలిన ఇది చేసుకుంటున్నాం కనీసం ఈ రైతుల్లోనే మంచిగా చూసుకుంటాం ఏమో మనకు తెలియదు ఇక రైతుల సంగతి అయితే మనకు తెలివదు మీకు ఐదు వందల

ఇంతవరకు ఎక్కలే ఈ పదహారు నెలల్లో ఒకసారి ఒక్కడేసారి ఆరేడు వేలు మిల్తాయి ఒక్కొక్క మైల ఎందుకు మిల్త అవి మన మీదనే వేస్తాడు అవి మన మీదనేస్తాడు కిరాయిలు ఇప్పుడు మహిళ బొగోళ్ళకు ఆడలు ఆడళ్లు రాజ్యం అయిపోయింది ఇప్పుడు ఆడలకు వాళ్ళకు ప్రీ బస్సు పెట్టిండు ఎక్కడంటే ఎక్కడ తిరుగుతుండ్రు వాళ్ళు సులభ బంగారం లేదు అని ఎట్లా లేదు అంతే అంతే వస్తుంది మేము ఇల్లు కడతాం లోన్ పెట్టినాము లోన్ ఇట్లా ఏది రాలేదు ఏమి ఇస్తలేదు అసలు పదహారు నెలల్లో ఏం చేసిన ఏం చేసి ఎట్లా మన్ను పరిస్థితి బాధ ఉంది బాధ ఉంది మాకు ఇంద్రం ఇల్లు అన్ని ఇచ్చిండ ఇంద్రం ఇండ్లు లేవు ఏమి లేవు మాకు ఏమి లేవు డబల్ బెడ్రూమ్ లో డబల్ బెడ్రూమ్ లో పెట్టమన్నాడు కేసు గారు పెట్టమన్నాడు కేసు గారు వచ్చినట్టు కాపాసారి వచ్చు మాకు